భారతీయ జనతా పార్టీ మేడ్చల్ రూరల్ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడు బుద్ధి శ్రీనివాస్ గారు, అదేవిధంగా సుదర్శన్ రెడ్డి గారు, మిగతా పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. నిన్న మేము ఒక కార్యక్రమాన్ని చూసాం ఈ తెలంగాణ ప్రాంతం లోపల. కాంగ్రెస్ నాయకులందరూ కూడా నరేంద్ర మోడీ గారి దిష్టి బొమ్మను అక్కడక్కడ కాలబెట్టడం జరిగింది. ఎందుకు కాలబెడుతున్నారా నాయన అంటే, మా దగ్గర అసమ్మతి కుంపటి నడుస్తూ ఉంది, ఎమ్మెల్యేలంతా ప్రభుత్వాన్ని వదిలి పారిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నారు, ఎక్కడ ప్రజలు మా పైన తిరగబడతారో అని చెప్పేసి ఆ నెపాన్ని కేంద్ర ప్రభుత్వం మీద నెట్టడం కోసం నరేంద్ర మోడీ గారి దిష్టి బొమ్మ అనేటువంటి కార్యక్రమాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుకున్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు నరేంద్ర మోడీ గారి దిష్టి బొమ్మ కాలబెట్టినా, నరేంద్ర మోడీ గారిని అవాసు పాలు చేయాలనే మీరు ప్రయత్నం చేసినా ఆకాశం మీద ఉమ్మేయడం తప్ప అంతకంటే వేరే ఏముండదు. ఆ ఉమ్మేస్తే మీ ముఖాల మీద పడుతుంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం లాగా పెండింగ్ ప్రాజెక్టులో లేకపోతే అనేక శంకుస్థాపనలు చేసినటువంటి రైల్వే బోర్డులో, హైవేలో ఏవైతున్నాయో ఏ రోజైతే ఇనాగ్రేషన్ చేస్తున్నామో ఆ రోజు ఓపెనింగ్ డేటును కూడా ప్రకటిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఇన్ని హైవే రోడ్లు అయినప్పటికీ, ఇంత రైల్వే లైన్లు డెవలప్ అయినప్పటికీ, చెల్రపల్లి లాంటి రైల్వే స్టేషను, భవిష్యత్తులో సికింద్రాబాద్ లాంటి రైల్వే స్టేషన్, ఇంత అద్భుతమైనటువంటి కట్టడాలు కడుతుంటే తెలంగాణ ప్రాంతంలో అనేక నిధులను ఇక్కడ కేటాయిస్తే నిధులు కేటాయించినట్టు కనిపిస్తలేదు ఇక్కడ ఉన్నటువంటి కళ్ళు మూసుకొని చూస్తున్నటువంటి కాంగ్రెస్ కబోదులకు. ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు నుంచి చెప్తా ఉన్నాం, నరేంద్ర మోడీ గారి లాంటి వ్యక్తి ప్రధాని మంత్రి అయిన తర్వాత ప్రపంచంలోనే ఆర్థిక వ్యవస్థను ఈరోజు ఐదవ స్థాయికి తీసుకొచ్చినప్పుడు ఒకనాడు అప్పుల పాలు చేసినటువంటి మీరు ఈరోజు మాట్లాడేటువంటి నైతిక హక్కు లేదనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా రానున్న రోజుల్లో ఈ తెలంగాణ అభివృద్ధి కోసమైనా, ఈ దేశ అభివృద్ధి కోసమైనా, పేదవాళ్ళ యొక్క పేదరికాన్ని బయటకు తీసుకువచ్చే విషయమైనా ఈ రోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ధర తప్ప మీలాంటి వ్యక్తులు స్వార్థపరులు, కమిషన్ల ప్రభుత్వాలు, లేకపోతే ఎప్పుడు తుమ్మితే ఊడిపోయే ముక్కులాగున్నటువంటి మీ ప్రభుత్వం ఏదైతుందో ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయదనేటువంటి విషయం తేటా తెల్లమైంది. ఈరోజు జైళ్లకు బేళ్లకు చుట్టూ తిరుగుతున్నటువంటి మొన్నటిదాకా అనుభవ అనుభవించినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ, అవినీతి పాలైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, భవిష్యత్.